నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీలో అత్యాధునిక వసతులతో సమీకృత మార్కెట్ నిర్మాణానికి గత BRS ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 4 కోట్ల 50 లక్షల అంచనా వ్యయంతో 108 దుకాణాలతో ఈ సమీకృత మార్కెట్ నిర్మించాలని గత పాలకులు నిర్ణయించారు. అయితే 2022లో అట్టహాసంగా ప్రారంభించిన మార్కెట్ నిర్మాణం స్లాబ్ దశకే పరిమితమైంది. రెండేళ్ల నుంచి పనులు ముందుకు సాగడం లేదు. మార్కెట్ నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందోనని పట్టణవాసులు, రైతులు ఎదురు చూస్తున్నారు. సమీకృత మార్కెట్ నిర్మాణం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
పండ్లు, పూలు, కూరగాయలు, మాంసం, చేపలు ఇలా అన్ని రకాల ఉత్పత్తులను ఒకే చోట ఏర్పాటు చేయాలని చెప్పి మిర్యాలగూడలో గత ప్రభుత్వం సమీకృత మార్కెట్ను ఏర్పాటు చేసింది. అయితే ఇది ఇప్పటివరకు కూడా పూర్తి కాకపోవడంతో ఇక్కడ స్థానికులు అదేవిధంగా రైతులు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు అదేవిధంగా స్థానికులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి సమీకృత మార్కెట్ ఎన్నాళ్ళవుతుంది ఏర్పాటు చేసి, ఎందుకు ఇది ఆగిపోయింది, ఇది పూర్తయితే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
గత ప్రభుత్వం 4 సంవత్సరాల క్రితం సమీకృత కూరగాయల మార్కెట్ అని చెప్పి integrated vegetable and fruit and non veg market అని చెప్పి ఒక అత్యాధునిక అంగులతోటి, సోలారు విద్యుత్తుతోటి, మరి పరిశుభ్రమైన వాతావరణంలో ఈ కూరగాయలు, పండ్లు, చేపలు అన్నీ కూడా ఒకే దగ్గర వేదికగా మరి చేయాలని చెప్పి తలచి నెలకొల్పడం జరిగింది. మరి అరకొర వసతులతోటి దాన్ని గత ప్రభుత్వమైనా మరి ఇప్పటి ప్రభుత్వం అయినా కూడా పట్టించుకోకుండా అధికారులు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా కొనసాగడం వల్ల మరి ఎక్కడి పనులు అక్కడే శిథిలావస్థకు చేరుకునేటువంటి పరిస్థితి దాపురించింది. మరి జనాల శ్రేయస్సు కోసం వీటిని కొనసాగింపు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మీరు చెప్పండి, ఈ నిర్మాణం ప్రారంభించి ఎన్నాళ్ళు అవుతుంది? అదేవిధంగా ఇప్పుడు పట్టణంలో చూసుకుంటే ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది. ఇది కనుక నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్య తగ్గే అవకాశం ఉంది.
గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే భాస్కరరావు నాయకత్వంలో ప్రారంభించారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి 14 ఏళ్ళు అయింది, అయినా ఇక్కడ ఏం లేదు. వాస్తవంగా మిర్యాలగూడలో అక్కడ రైతు మార్కెట్ దగ్గర ఉంది, గణేష్ మార్కెట్ దగ్గర ఉంది. ఆ మార్కెట్ తీసుకొచ్చి ఇక్కడ పెడదామని ప్రారంభించేలోపు ప్రభుత్వం మారింది. ఆయన ఇంతవరకు ఏ ఒక్క ఓపెనింగ్ లేదు, ఎక్కడ వేసినా గొంగడ ఆడనే ఉంది. కాబట్టి ఇప్పుడు ఇంకోటి మన సాగర్ రోడ్లో చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది, అది కానీ యాదాద్రి స్థలంలో దగ్గర ఉంది కాబట్టి పెద్ద మార్కెట్ ఉండాలని చెప్పి మరొకసారి మేము ఇక్కడ స్థానికంగా కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని, ఇక్కడ మంత్రి అయినా దీన్ని తక్షణమే ప్రారంభించి కూరగాయల మార్కెట్ చేయాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి, ఇది ఎన్నాళ్ళు అవుతుంది ప్రారంభించి, ఇప్పుడు వరకు కూడా అసలు పనులు పూర్తి అవ్వలేదు, కారణం ఏమనుకో?
మరి ఇక్కడ 2.5 సుమారు ఒక 4.5 కోట్లు మరి దీన్ని గ్రాండ్ అయినాయి. 4.5 కోట్లలో 2.5 కోట్లతో ఈ స్లాబ్స్, ఈ పిల్లర్స్ మొత్తం కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినప్పటికీ వాళ్ళకు కాంట్రాక్టర్కు బిల్లులు రాక కొన్ని రోజులు వాళ్ళు ఆపిర్రు. ఇప్పుడు మనం మున్సిపాలిటీలో మరి ఏంది ఈ కన్స్ట్రక్షన్ నడవట్లేదంటే ప్రభుత్వం నుంచి గ్రాంట్స్ రావట్లేదు, రాకపోవడం వల్ల ఇది ఆగిపోయింది. మరి గ్రాంట్స్ వస్తే ఎమ్మటే మరి మనం దీన్ని కంప్లీట్ చేసుకోవచ్చు అని మరి ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ ఈ గారు కానీ కమిషనర్ గారు కానీ చెప్పడం జరుగుతుంది. మరి ప్రభుత్వం మరి ఎందుకు అశ్రద్ధ చేస్తుందో తెలియట్లేదు.
సమీకృత మార్కెట్ పూర్తవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఒకే మార్కెట్లో, అంటే నాన్ వెజ్ కానీ, బయట ఉన్నటువంటి షాపులలో కటికలు పెట్టుకునే నాన్ వెజ్ కానీ, చికెన్ కానీ, కూరగాయలు, పండ్లు అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఒకే ప్రాంతంలో వినియోగదారులు ఉంటారో వాళ్ళు అన్నీ ఒకే చోట కొనుక్కొని సరుకులు కొని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే అవకాశం ఉన్నది. బడ్జెట్ ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు చొరవ చూపెట్లో అర్థం కావట్లే. ఈ Integrated Market కనుక పూర్తి చేస్తే మిర్యాలగూడ పట్టణంలో ప్రత్యేకంగా నివసించే పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇది సౌకర్యంగా ఉంటుంది. దీన్ని పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం.
ఇది మొత్తంగా కూడా గత ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించినటువంటి సమీకృత మార్కెట్ మొత్తం కూడా ఇప్పటికీ స్లాబ్ వరకే పరిమితమైంది. త్వరగా నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ స్థానికులు అదేవిధంగా రైతులు కూడా కోరుతున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Miryalaguda.